మహోత్సవంలో పాల్గొన్నందుకు మా అందరూ కూడా సంతోషం ఉంది. ముఖ్యంగా మా మిత్రుడు బ్రహ్మారెడ్డి గారు వాళ్ళ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరం కూడా పాల్గొనడానికి ఆహ్వానించడం జరిగిందనమాట. చరిత్ర గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో మంచి చెడు కూడా అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నాటి చరిత్ర. ఈ చరిత్ర సామాన్యమైన చరిత్ర కాదు, ఎంతో గొప్ప చరిత్ర. ఆ రోజుల్లోనే ఎస్సీ, బీసీ, మైనార్టీలందరినీ కూడా స్థాపకుడు భోజనానికి పిలిచి ఇక్కడ ఆ రోజుల్లోనే నిర్మూలన కోసం ప్రయత్నం చేసిన బ్రహ్మనాయుడు చరిత్ర ఇదనమాట. ఇలాంటి గడ్డ మీద మేమందరం రావటం కూడా చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా వీరులకి దైవంగా కొలిచే సం సంస్కృతి సాంప్రదాయం భారతదేశంలో ఇక్కడ ఒక్కడ మాత్రమే ఉంది. ప్రపంచంలో వచ్చేది గ్రీస్ లాంటి దేశాల్లో ఎక్కడో ఒక చాటు ఉందంటున్నారు. తర్వాత ఇక్కడ కారంపూడిలో మాత్రం ఉంది. ఈ చరిత్రని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది మన రాష్ట్ర ప్రభుత్వానికి. ఖచ్చితంగా ఈ చరిత్ర గురించి, దీని గురించి మన టూరిజం మంత్రి గారికి చెప్తాం. ఈ ఉత్సవాన్ని వచ్చే సంవత్సరం మరింకా వైభవంగా జరిపించడానికి మేమందరం కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రయత్నం చేసింది. టూరిజంలో కూడా ఈ చరిత్రను తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్పారు. మన చరిత్రను మనం కాపాడుకోవాలి, మన ఖచ్చితంగా కాపాడుకోవాలని టూరిజం మంత్రి గారికి కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ఖచ్చితంగా టూరిజం మంత్రి గారికి బ్రహ్మారెడ్డి గారు, నేను, మా ఎమ్మెల్యేలు అందరం కూడా చరిత్ర గురించి తెలియజేస్తాము. ఈ టెంపుల్స్ని కానీ, ఇక్కడ ఉన్న చరిత్ర కానీ, ఇక్కడ ఉన్న ఆనవాయిలు అన్నింటిని కూడా కాపాడుకొని భావితరాలకు కూడా ఈ యుద్ధం వల్ల జరిగే నష్టము, లాభాలు, ఈ చరిత్ర గురించి కూడా ప్రజలకి, ఈ దేశం మొత్తంలో ఉన్న ప్రజలకు అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు మనం అందరం కూడా ఈ ప్రాంత ప్రజలకు కానీ, ముఖ్యంగా మా సోదరుడు ఎమ్మెల్యే గారికి కానీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తాం.